అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 81. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 238. అవుటగా మెరుగని యజ్ఞాన జీవులు మూలమును తెలియక ముట్టు చేత నను దినం సృజించి యాత్మ తెలియలేక చచ్చి పుట్టుచుండ్రు జగతి వేమా ! తాత్పర్యము నిజస్వరూపం గాంచలేని అజ్ఞానులు మూలం తెలియక ఆత్మజ్ఞానం లేక ఈ ప్రపంచంలో చచ్చుచు పుట్టుచున్నారు. Vemana Padyalu --- 239. అవును కాదటంచు నాత్మను గనలేక మంత్రయంత్రములకు మగ్నులగుచు సంశయముల చేత జచ్చిరి గదరయా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము అవును కాదు తేల్చుకోలేక ఆత్మను చూడలేక మంత్రాలతో తంత్రాలతో మునిగి తేలుచు సంశయాత్ములై చనిపోవుదురు. Vemana Padyalu --- 240. అవును వేమన్న చెప్పిన యాత్మబుద్ధి దెలియలేనట్టి యజ్ఞాన దేవెలకును తలను బాసిన వెండ్రుక వలెను జూడ భుక్తిముక్తులు హీనమైపోవు వేమా ! తాత్పర్యము వేమన చెప్పిన ఆత్మబుద్ధి తెలుసుకోలేక అజ్ఞానులు వెదికారు. తలను వీడిన వెంట్రుకల వలె భుక్తికి ముక్తికి లేని వారగుచున్నారు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.